నమస్కారం సార్.
నమస్కారం.
అలాగే పెద్దలందరికీ కూడా నమస్కారం. నా పేరు లక్ష్మి సార్. నేను బీఎస్సీ కెమిస్ట్రీ చేశాను. కెమిస్ట్రీ చేసి సెవెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది సార్. గ్యాప్ వచ్చి మొన్న ఏపీ పీజీ సెట్ రాశాను సార్. రాస్తే thirty four qualify thirty five sir. కాకపోతే థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి సార్. వచ్చాయని చెప్పి ఇంకా కాలేజ్కి వెళ్ళి పేమెంట్ సీట్ గురించి అప్రోచ్ అవుదామని కాలేజ్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ సార్ అన్నారు, ఫస్ట్ సెకండ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మీకు ప్రియారిటీ ఇస్తామమ్మా అని చెప్పారండి. చెప్పిన తర్వాత అదే సార్ కాల్ చేసి కొత్తగా ఒక నోటిఫికేషన్ మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందమ్మా, అందులోకి ఒకటి పెట్టారు, ఏపీ పీజీ సెట్ రాయలేని వాళ్ళకి సెకండ్ కౌన్సిలింగ్ ఛాన్స్ ఉందంట sir. A P P G CET second counselling రాయలే అదే వాళ్ళకే ఛాన్స్ ఉందంటే దగ్గర దగ్గర క్వాలిఫై అవ్వకపోయినా థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయంటే అందులో మీరు కూడా మీరు మిమ్మల్ని కూడా యాడ్ చేస్తారు. సో నువ్వు దానికి అప్లై చేసుకో అని చెప్పారు సార్. సర్టిఫికేట్స్ అప్లోడ్ చేద్దాం కదా అని చెప్పి నేను తీస్తే details not found, details not found అని వస్తుంది సార్. వస్తుందని చెప్పి నేను కాల్ సెంటర్కి కాల్ చేసి ఏపీపీజీ సెట్ కాల్ సెంటర్కి కాల్ చేసి అడిగాను సార్. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే పీజీ సెట్ రాయలేని వాళ్ళకి సెకండ్ కౌన్సిలింగ్ ఇస్తున్నారంట సార్. ఇదేంటి పీజీ సెట్ రాయలేని వాళ్ళకి ఏం ఇస్తున్నారు ఇదేంటని చెప్పి సార్కి నేను అప్రోచ్ అవుతే ఇదేం రూలో నాకు అర్థం కాలేదమ్మా, కొత్తగా వచ్చిందని అంటున్నారు సార్. దాని గురించి
అంటే నాకే అర్థం అవట్లేదు తల్లి, దీని మీద ఎట్లా స్పందించాలో.
అందుకని ఇంకా అది కూడా జూన్లో అయింది సార్ ఎగ్జాము. ఇప్పటికీ కౌన్సిలింగ్ అవుతుంది సార్, ఇప్పటికీ కౌన్సిలింగ్ అవుతుంది. మాకు పోనీ కౌన్సిలింగ్ అయిపోయింది తర్వాత పేమెంట్ సీట్ ఉందా లేదా, లేకపోతే మేము ఏదైనా జాబ్కి ఏదైనా జాబ్కి అప్లై చేసుకుందామంటే అది అవ్వలేదు, కొత్తగా నోటిఫికేషన్ రాలేదు, దాని గురించి మధ్యలో ఉండిపోయింది సార్.
అవును,
అలాగా పోనీ బయటకి ఎక్కడికన్నా వెళ్దామంటే ఇప్పటికే కంపెనీల్లో టార్చర్లు ఎక్కువైపోయి జాబుల నుంచి ఎలా తీసేద్దామా అని చూస్తున్నారు సార్. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళడానికి అవ్వట్లేదు. అదే ఫ్యూచర్లో మన ప్రభుత్వం వస్తే దాని గురించి మీరు ఎలా స్పందిస్తారని నేను అడుగుతున్నాను సార్.
మంచి ప్రశ్న. ఇది చాలా వింత పరిస్థితి తల్లి. అనుభవం లేని వ్యక్తి, అవగాహన లేని వ్యక్తి ముఖ్యమంత్రి అవుతే ఇలాంటి పరిస్థితి. ఒక్క ఛాన్స్ అని అడిగి ఒక వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తే ఈ పరిస్థితి వస్తుంది తల్లి. ఎన్నికల ముందర ఏం చెప్పాడు తల్లి? ట్వీట్ ఇప్పుడు కూడా ఉంది తల్లి. ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని హామీ ఇచ్చాడు. అవునా కదా తల్లి? ఇచ్చాడా? ఇప్పుడు డిఎస్సి ఇచ్చాడా? కుర్రోళ్ళు అడుగుతున్నా, ఇచ్చాడా? ఒక్కటని ఇచ్చాడా? ప్రతి సంవత్సరం కాదు కదా, ఐదు సంవత్సరాలు ఒక్కటి కూడా ఇవ్వలా. రెండో చెప్తా తల్లి, విచిత్రం ఏంటంటే రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు, అది చేయలేదు.
ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తాను, అది చేయలే. ఇంకా మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల పోస్టులు కూడా గోవిందా గోవిందా. ఇది ఈరోజు నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్య. అందుకే అమ్మా మనం చాలా స్పష్టంగా చెప్పాం, ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా Yuvagalam పేరుతో నేను తీసుకుంటా. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేతుల్లో మోసపోయింది యువత. అమ్మ ఒక్క ఉదాహరణ చెప్తా. అనంతపూర్ జిల్లా ఎలా ఉంటుందో మీ అందరికి బాగా తెలుసు, గూగుల్లో కొడితే తెలుస్తుంది. అంతా రాళ్ళు రప్పలే ఉంటాయి అక్కడ, కనీసం తాగేదానికి నీరు ఉండదు. అలాంటి ప్రాంతానికి ఒక కారు తయారీ సంస్థని తీసుకొచ్చి అక్కడ వేలాది మంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఉదాహరణ, నేను పాదయాత్ర చేస్తున్నా అక్కడ పెనుగొండ కియా ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి సెల్ఫీ దిగుదామని హైవే మీద మొత్తం నడిచా, ఒక రోజంతా నడిచా. అక్కడ ఒక చెల్లమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి ఆమె ఏం చెప్పిందంటే, కియా అనుబంధ సంస్థలో పనిచేస్తున్నానన్నా, నాకు గుర్తులేదు ఎగ్జాక్ట్ అమౌంట్, ముప్పై నుంచి నలభై వేల రూపాయల మధ్యన నెలకి నాకు జీతం వస్తుందన్నా అని గర్వంగా చెప్పింది. అప్పుడు ఆమెను అడిగా, ఈ కంపెనీలో చేరే ముందర ఏం చేసేవారు? ఇల్లు చూసుకునేవాడు అన్నా నేను. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఇల్లంతా నేనే నడిపిస్తున్నానన్నా నేను, నాదే హవా అన్నా నేను చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఈ విషయం ఒక్కటి చెప్పమ్మా, చెప్పండి అన్నా అని నాకు చెప్పింది చెల్లమ్మ. పరిశ్రమలు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకొచ్చి లోకల్స్కే ఉద్యోగాలు కూడా కల్పించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. అదేవిధంగా పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ కాదు, నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ని పెద్ద ఎత్తున తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది తల్లి. ఈ విషయం చాలా వింతగా ఉంది. నన్ను అదేమ్మా, నన్ను తర్వాత మీటింగ్ అయిన తర్వాత పాదయాత్ర కలుస్తున్నా, కొంచెం డీటెయిల్గా రాసి అమ్మా డీటెయిల్స్, దానిపైన ఎట్లా టేకప్ చేయాలి నేను చేస్తాను. నాకు అర్థం అవ్వలేదు ఏంట్రా బాబు ఇది అంటే. ఇక్కడ అర్థమైంది ఎవరికైనా, నాకు అర్థం అవ్వలే. క్వాలిఫికేషన్ లేని వాళ్ళకి కౌన్సిలింగ్, రాయని వాళ్ళకి కౌన్సిలింగ్ అంటారు, నాకు అర్థం అవట్లా. అదే సైకో పాలన వస్తే ఇదే తలకాయ నొప్పి తల్లి, ఉంది లేనట్లు లేనిది ఉంది అంతా గడ గజిబిజిగా ఉంటుంది. ఆ వివరాలు నేను తీసుకుంటాను. ఎవరు బాబా? బాబా పాపనా? ఇట్రా ఇట్రా రా, ఒక్క నిమిషం. మాడతావా? అరే ఆగాక, నెక్స్ట్ క్వశ్చన్.
అన్నా
వేదికను అలంకరించిన సభకు నమస్కారం.
సభకు నమస్కారం.
Lokesh సార్ గారికి, మిగతా కుటుంబ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ, సార్ గౌరవ గౌరవ గవర్ల గురించి మీరు చాలా గొప్పగా చెప్పారు, గౌరవంగా చెప్పారు సార్. కానీ గడిచిన ఈ ఐదు సంవత్సరాల్లో, ప్రస్తు ప్రస్తుతం ఉన్న ఈ ఐదు సంవత్సరాల్లో రెండే రెండు ఇన్సిడెంట్లు మా యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించి జరిగాయి సార్. ఎంత దారుణం అంటే గవర జాతీయులందరూ సూసైడ్ చేసుకుని చచ్చిపోయేంత పరిస్థితికి వచ్చింది ఇక్కడ. ఎందుకంటే మా పక్కనే మునగపాక నియోజక కాన్స్టిట్యున్సీకి సంబంధించి అరబ్బుపాలెం అనే గ్రామంలో శంకర్ అనే ఒక వ్యక్తి గవర జాతీయుడే సారు. గవర్నమెంట్ మారితే పథకాలు మారుతాయి కానీ పథకాలు తీసుకునే జనాలు మారని మీకు అందరికీ తెలుసు కదా సారు. అయితే గడప గడపకు అనే ప్రోగ్రాంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు రమణమూర్తిరాజు గారు వెళ్ళినప్పుడు స్థానిక ఎమ్మెల్యే రమణమూర్తిరాజు గారు వెళ్ళినప్పుడు ఆ ఊరికి అక్కడ విద్యా దీవెన, వసతి దీవెన అనేది తనకు వర్తించినప్పటికీ రాకపోవడం వల్ల ప్రశ్నించినందుకు లాగిపెట్టి దవడమైన కొట్టిన పరిస్థితి ఉంది సార్. పోనీ తన కొట్టడంటే సరిపోయింది, వాళ్ళ పియ్యలు కూడా వెంటబడి కొట్టారు సార్ గవర్నర్ని, శంకర్ని. అది అరబ్బపాలెం అనే ఊర్లో జరిగింది సార్. అదేవిధంగా మరొక గ్రామంలో ఏ పరిస్థితి లేనప్పుడు ముందుకు వచ్చిన నామినేషన్ వేసిన పాపానికి ఆ గ్రామస్తులందరూ కలిపి నైంటీ పర్సెంట్ ఒక నెల రోజులు ఆ కుటుంబంతో ఎవరితోని మాట్లాడకుండా వెలేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు రేపు మన గవర్నమెంట్ వస్తే మీరైతే ఏ యాక్షన్ తీసుకుంటారో కొద్దిగా అడుగుతున్నాను సార్.
అయ్యగారు, మొదటిగా మిమ్మల్ని అడుగుతున్నా, అమర్నాథ్ గౌడ్లా కానివ్వండి, లేదంటే శంకర్ లాంటి ఘటన ఏనాడైనా తెలుగుదేశం హయాంలో జరిగిందా? ఒక్క ఘటన మీరు చెప్పగలుగుతారా? అడుగుతున్నా, ఒక్క ఘటన, కుర్రోళ్ళు అడుగుతున్నా, ఒక్క ఘటన చెప్పగలుగుతారా? లేదు, ఎప్పుడు దాడి జరగదు. ఎందుకంటే తెలుగుదేశం హయాంలో ఎవరన్నా బీసీ సోదరులపైన దాడి చేయాలంటే ఉచ్చబడేది, అలాంటి పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు విద్యా దీవెన, వసతి దీవెన అనేది సరైన కార్యక్రమం కాదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, డబ్బులు ఇప్పుడు తల్లిదండ్రులు బిడ్డలు జాయింట్ అకౌంట్ పెట్టుకోవాలంట, ఆ అకౌంట్లో డబ్బులు వేస్తారంట. ఎందుకండి గోల? గతంలో ఎట్లుండేదమ్మా, డైరెక్ట్గా ప్రభుత్వం కాలేజ్ అకౌంట్లో డబ్బులు వేసేది, మీరు మీ పిల్లల్ని చదివించడానికి పంపించేవారు, ఇబ్బంది ఉండేది కాదు. మార్క్ లిస్ట్ రావాలన్నా ఇబ్బంది ఉండేది కాదు, లేదంటే హాల్ టికెట్ రావాలన్నా ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఏకంగా హాల్ టికెట్ కావాలన్నా డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ కావాలన్నా డబ్బులు కట్టాలి. పిల్లలు బాగా చదివి బయటకు వచ్చే టైంకి ప్రభుత్వం డబ్బులు చెల్లించకపోతే ఆ బకాయిలు చెల్లించే భారం మొత్తం మీ నెత్తి మీద పడుతుంది.
మదనపల్లి నియోజకవర్గంలో ఇట్లనే పాదయాత్ర చేస్తుంటే ఆర్టీసీ బస్ నుంచి ఒక తండ్రి Lokesh గారు మిమ్మల్ని కలవాలన్నాడు. పరిగెత్తుకుంటూ దిగి ఆయన అప్పుడు నాకు చెప్పింది, మా బిడ్డ బాగా చదువుకుంది కానీ ప్రభుత్వం రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, లక్ష ఎనభై వేల రూపాయలు అప్పు చేసి డబ్బులు కట్టి మార్క్ లిస్ట్ నేను తిరిగి వెనక్కి వెనక్కి తీసుకున్నాను. చూడండి పరిస్థితి. సో అందుకే రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఫీ రీయింబర్స్మెంట్ అనే కార్యక్రమం డైరెక్ట్గా కాలేజీలో వేస్తాం. తల్లిదండ్రులు హాయిగా మీ బిడ్డలు చదివించే బాధ్యత తీసుకోండి. మిమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టాం, కొత్త అకౌంట్లు అడగాం, మీ గోల మీకు ఎందుకు? హాయిగా బిడ్డల్ని చదివించండి, డైరెక్ట్గా డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటాం. మొదటిది. రెండోది, నామినేషనే కాదు స్వామి అన్నా, నామినే కూర్చో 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 నామినేషనే కాదు. ఇప్పుడు మీరు వెళ్ళి ఒక వాట్సాప్ పోస్ట్ పెట్టండి, ఎమ్మెల్యే గారిని ఉతికి ఆరేశాడు Lokesh, ఎమ్మెల్యే పని అయిపోయింది, మూడు నెలల్లో గోవిందా గోవిందా అన్నాడు పెట్టండి ఒక పది మందికి, పొద్దున కల్లా కానిస్టేబుల్ ఇంటి ముందర ఉంటాడు. ఎందుకంటే ఎమ్మెల్యేలకి ఇంకేం పని పాట లేదండి, వాళ్ళకి ఇది ఏం పని పాటలే. ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి రాలేదు, అభివృద్ధి చేసే పరిస్థితులు లేరు, గ్రామాలకు వెళ్తే మీరే తరుముకునే పరిస్థితి వచ్చింది. ఇంకా వాళ్ళు చేసేది వాట్సాప్లో ఎవడు పోస్ట్ పెట్టాడు, ఎవడు మెసేజ్ పెట్టాడు, ఫేస్బుక్లో ఎవడు పోస్ట్ పెట్టాడు, ట్విట్టర్లో ఎవడు ట్వీట్ పెట్టాడు. వాళ్ళని ఇంకా పోలీస్ సోదరులు వేధించి పోలీస్ సోదరులు ఇంటి ముందు పంపిస్తారు. పోలీస్ సోదరులు గంజాయి గంజాయి సప్లై చేసిన వాళ్ళు పట్టుకునే పరిస్థితులు లేరు, మానభంగం చేసుకునే వాళ్ళు మానభంగం చేసిన వాళ్ళు పట్టుకునే పరిస్థితి లేకుండా పోయింది. సో పోలీస్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి మన పైన దోలేస్తున్నారు. అన్నా మూడు నెలలు ఓపిక పట్టు, మూడు నెలలు ఉందా అలవాటైపోయింది, మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు అని. మూడు నెలలు ఉందా? డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఒక మూడు మూడున్నర నెలలు, మూడు నెలలు వేసుకోండి, కోడ్ వచ్చేస్తుంది కదా ఈ లోపల. మూడు నెలలు ఓపిక పెట్టండి, మూడు నెలలు ఓపిక పెట్టండి, మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఎవరన్నా బీసీల వైపు అసభ్యంగా చూడాలన్నా ప్రవర్తించాలనుకున్నా తోలు వలిచే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. Thank you.